Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరీర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల తొంభై తొమ్మిది పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి ఇరవై ఒకటి నుండి నలభై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై మూడు వేల రెండు వందల నలభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు నాలుగు రీజన్లో ఉన్నాయి. సివిల్ విభాగంలో ఉన్నటువంటి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నార్త్ రీజన్లో ఇరవై ఏడు వేకెన్సీస్ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకి ఏడు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు రెండు, టోటల్గా ఇరవై ఏడు ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో ముప్పై ఒకటి పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు ఎనిమిది, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు రెండు, టోటల్గా ముప్పై ఒకటి ఉన్నాయి. వెస్ట్ రీజన్లో వచ్చేసి ముప్పై మూడు పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు తొమ్మిది, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు రెండు ఉన్నాయి. సౌత్ రీజన్లో ఇరవై తొమ్మిది పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో పదమూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకి ఎనిమిది, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు రెండు, టోటల్గా ఇరవై తొమ్మిది ఉన్నాయి. ఈ ఎలక్ట్రికల్ విభాగానికి సంబంధించి ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నార్త్ రీజన్లో ముప్పై ఐదు ఉంటే అందులో ఎస్సీ అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు పదిహేను, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు తొమ్మిది, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు మూడు ఉన్నాయి. ఈస్ట్ జోన్లో ఈస్ట్ రీజన్లో నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. వెస్ట్ రీజన్లో ఎనిమిది ఉన్నాయి. సౌత్ రీజన్లో ఎనిమిది ఉన్నాయి. వీటికి సంబంధించి విద్యార్థులు full time bachelor degree in electrical, electronics, power supply, instrumentation and controls, industrial electronics విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. సిగ్నల్ టెలికమ్యూనికేషన్కి సంబంధించి నార్త్ రీజన్లో ఐదు, ఈస్ట్ రీజన్లో ఒకటి, వెస్ట్ రీజన్లో ఒకటి, సౌత్ రీజన్లో మూడు ఉన్నాయి. మెకానికల్కి సంబంధించి నార్త్ రీజన్లో అరవై ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి ఇరవై ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకి పదహారు, ఎస్సీ వాళ్ళకి తొమ్మిది, ఎస్టీ వాళ్ళకి ఐదు ఉన్నాయి. ఈస్ట్ రీజన్లో నలభై ఏడు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకి ఏడు, ఎస్టీ వాళ్ళకు నాలుగు ఉన్నాయి. వెస్ట్ రీజన్లో ఇరవై ఎనిమిది వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకి ఎనిమిది, ఎస్సీ వాళ్ళకి నాలుగు, ఎస్టీ వాళ్ళకి రెండు ఉన్నాయి. సౌత్ రీజన్లో పన్నె పదిహేను వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉన్నాయి. మెటలార్జీకి సంబంధించి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి నార్త్ రీజన్లో. ఈస్ట్ రీజన్లో నాలుగు, వెస్ట్ రీజన్లో పన్నెండు, సౌత్ రీజన్లో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. కెమికల్కి సంబంధించి నార్త్ రీజన్లో మూడు, ఈస్ట్ రీజన్లో నాలుగు ఉన్నాయి. వెస్ట్ రీజన్లో మూడు, సౌత్ రీజన్లో ఒక వేకెన్సీ ఉంది. వీటికి సంబంధించి కెమికల్ విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్న ఉండాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి నార్త్ రీజన్లో పన్నెండు, వెస్ట్ రీజన్లో ఒకటి, సౌత్ రీజన్లో ఒకటి ఉండాలి. వీటికి సంబంధించి bachelor degree in computer engineering, computer science, engineering in computer application విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. ఫుడ్ టెక్నాలజీకి సంబంధించి నార్త్ రీజన్లో మూడు, ఈస్ట్ రీజన్లో మూడు, వెస్ట్ రీజన్లో మూడు, సౌత్ రీజన్లో మూడు ఉండాలి. విద్యార్హతలు full time bachelor degree in food technology, biotechnology, agriculture, food package, any of the above combined part of whole అని ఇచ్చారు. ఫార్మాకు సంబంధించి full time bachelor degree complete చేసి ఉండాలి. నా వెస్ట్ రీజన్లో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి విద్యార్థులు సారీ వయసు నలభై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోగలరు. ఈ పోస్టులు వచ్చేసి అసిస్టెంట్ మేనేజర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రిటన్ టెస్ట్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రిటన్ టెస్ట్ ఉంటుంది. Written test one twenty five objective object type questions ఉంటాయి. ప్రతి question one mark, two point five hours ఇచ్చారు టైం. నెగిటివ్ మార్కింగ్ ఉండదు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ రిటన్ టెస్ట్కి సిక్స్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. ఇంటర్వ్యూకి ఫార్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Technical and professional proficiency thirty percent, personal communication competency ten percent ఉంటుంది. Candidate will called interview in the ratio one is to six ratio vacancy ప్రకారం ఇంటర్వ్యూకి అయితే పిల ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇరవై మూడు వేల మూడు వందల నలభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చి హైదరాబాద్లో ఉంటుంది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. రిటన్ టెస్ట్ వచ్చేసి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సండే రోజు నిర్వహించడం జరుగుతుంది. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటే ఆ వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో కూడా మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చే నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రిటన్ టెస్ట్ వచ్చేసి జనవరి పదకొండవ తేదీన నిర్వహిస్తారు. ఈ సౌత్ రీజియన్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పాండిచేరి, లక్షద్వీప్ సంబంధించిన స్టేట్స్ వస్తాయి. ఈ notifications RITES Limited, Government of India Enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ షేర్ చేయండి. Thank you for watching.